అనామిక పెట్టిన కేసు కారణంగా కావ్య వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళి బాగా గొడవ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే తప్పుడు నిర్ణయం తీసుకున్న మీ కూతుర్ని మేము బొక్కలో వేపిస్తామనగానే ఇంకా వాళ్ళ అమ్మా నాన్నలు భయపడి అనామికను పోలీస్ స్టేషన్ దగ్గరికి అయితే పిలిపిస్తారు. పిలిపించి ఇంకా అమ్మ నా కూతురు ఇంకా కేసు వాపస్ తీసుకుంటుంది అని చెప్పేసి కావ్య దగ్గరికి వెళ్ళి చెబుతూ ఉంటారు. అమ్మ వాళ్ళు బయటనే ఉన్నారు రా అని చెప్పేసి అనగానే ఇక్కడ ఉంటే కుదరదు, లోపలికి వెళ్ళి కేసు విత్డ్రా చేసుకోండి అనగానే ఇంకా వాళ్ళు లోపలికి వస్తూ ఉంటారు. అందులోనే ఇంకా కళ్యాణ్ అప్పు కోసం అయితే ఛాయ్ తీసుకొని వస్తాడు. వాళ్ళిద్దరూ కలిసి అక్కడ కూర్చొని అది తాగుతూ ఉండడం చూసి అనామిక అప్పుడే లోపలికైతే వచ్చేస్తూ ఉంటుంది. పోలీస్ స్టేషన్కి లోపలికి వచ్చేసరికి వాళ్ళిద్దరూ అలా కూర్చొని ఒకరు ఒకరు ఇద్దరు ఒక పక్కన కూర్చొని కాఫీ తాగుతూ ఉంటారు. వాళ్ళు అలా తాగడం చూసేసి అనామికకు మరింత కోపం వస్తూ ఉంటుంది. చిచి నేను కేసు అస్సలు వాపస్ తీసుకోను అని చెప్పేసి అంటూ ఉంటుంది అనామిక. వాళ్ళ నాన్న ఉండి మళ్ళేమైందమ్మా నీకు అని చెప్పేసి అంటూ ఉంటాడు. చూసావా వాళ్ళని ఇందులో పడవేసినా కూడా ఇంకా వాళ్ళ రొమాన్స్ ఆపలేరు అని చెప్పేసి వాళ్ళని చూపిస్తూ ఉంటుంది. ఇంకా ఎందుకే నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి వాళ్ళ అమ్మ నాన్నలు ఇద్దరు భయపడిపోతూ ఉంటారు అనామికను చూసి. అనామిక మాత్రం బాగా కోపంతో రెచ్చిపోతూ ఉంటుంది. ఇంకా తను కేసు వాపస్ తీసుకోను, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను వెంటనే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటుంది అనామిక. తను అలా వెళ్ళడం చూసేసి వాళ్ళ నాన్న వద్దమ్మా వద్దమ్మా అని చెప్పేసి ఆపుతూ ఉంటాడు. అక్కడే కూర్చొని ఉన్న కళ్యాణ్, అప్పు ఇంకా అనామికనైతే చూసేస్తారు. ఇక బయట ఉన్న రాజ్, కావ్య కూడా ఇక వస్తూ ఉంటారు. వచ్చి రాగానే కావ్య ఉండి అదేంటి ఇక్కడే నిలబడ్డారేంటి అనగానే ఆ వెళ్తుందమ్మా వెళ్తుంది అని చెప్పేసి అనామిక తండ్రి అంటూ ఉంటాడు. ఇంకా అనామిక మాత్రం ఇక వెళ్ళి కేసు వాపస్ తీసుకోవడానికి ఇంకా అక్కడ కూర్చొని సార్ నేను కేసు వాపస్ తీసుకుంటున్నాను, ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ పెడతాను ఇవ్వండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆహా పొగరు తగ్గినట్టుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు లోపల ఇంకా అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ గారు. ఇంకా ఫైల్ విచ్చేసి సంతకాలు పెడుతుందంట అనగానే ఇంకా ఫైల్ అయితే ఇచ్చేస్తారు. అనామిక వెంటనే ఆ ఫైల్ తీసుకొని అక్కడ సంతకాలు పెట్టేసి ఇంకా ఓకే సార్ నేను కేసు వాపస్ తీసుకుంటున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అక్కడ ఉన్న అతనుండి అమ్మ నువ్వు ఏమైనా కేసు సాక్ష్యాలు లేకుండా ఎందుకు పెట్టావు, నవ్వులాట అవుతుందా నీకు, కేసు పెట్టగానే సరిపోదు కదా, ఇంకొకసారి ఇలా చేసావంటే దుగ్గిరాల వారింటి కోడలు అని కూడా చూడను, బొక్కలో వేసి పడేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా వాళ్ళ అమ్మ నాన్నలు అయితే షాక్తో అలా చూస్తూ ఉండిపోతారు అనామిక వైపు. ఇంకా సార్ మీరు తీసుకెళ్ళొచ్చు వాళ్ళని అని చెప్పేసి రాజ్కు చెబుతూ ఉంటాడు అక్కడ ఉన్న ఇన్స్పెక్టరు. ఇంకా వెంటనే అరే కళ్యాణ్ అప్పు రండి అని చెప్పేసి అంటూ ఉంటాడు రాజ్. అలా అనగానే ఇంకా రాజ్ అప్పు ఇంకా కలిసి వెళ్తూ ఉంటారు. రాజ్, అప్పు, కళ్యాణ్ ముగ్గురు కలిసి ఇంకా బయటకు వెళ్తూ ఉండగా వాళ్ళ వెనకాలే ఇంకా ఇక్కడ ఉన్న అనామిక వాళ్ళిద్దరి తల్లిదండ్రులు కూడా వెళ్తూ ఉంటారు. అందరూ కలిసి అలా బయటికి వెళ్తారు. ఇంకా పోలీస్ స్టేషన్ బయటికి వెళ్ళిన తర్వాత మరి ఏం మాట్లాడతారు, ఇంకా ఇంటికి పోయిన తర్వాత అక్కడ కనకం బాగా రచ్చరచ్చ చేస్తుంది కదా, మరి అక్కడ ఎంత గొడవ చేయబోతుంది తన కూతురు కోసం అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching.